హాయ్ అన్న, అందరికి నమస్తే. ఈ పంది పిల్లలు తెచ్చి తీసుకొచ్చి కరెక్ట్గా ఇరవై రోజులు అవుతుంది. ఒక బకెట్ అన్నం వేసిన తింటున్నాయి, పర్లేదు, అలవాటు అయిపోయినాయి అన్నమాట. మనుషులతో పాటుగా కలిసిపోయినాయి. ఇంకా కలవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొత్తం ఇవి అవి చిన్నపిల్లలు ఒక ఐదు, అది ఒక పెద్దది, మొత్తం ఆరు ఉన్నాయన్నమాట. సుమారుగా పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు పడినాయి అన్నమాట. అంటే మొత్తం కింటా కింటా ఇరవై కేజీలు వచ్చినాయి అన్నీ. అంటే తక్కువకే దొరికినాయి ఇవి అనమాట. మా నా డబ్బుల్లో అయితే తక్కువకే దొరికినాయి. మీ డబ్బుల్లో ఎంత పడుతుందో కామెంట్ పెట్టండి. మీ కామెంట్కి కూడా వీడియో పెడతా నేను. మీరు వీడియో చూస్తున్నప్పుడు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్ షేర్ చేసుకోండి.
అవి కలిసి పదమూడేళ్ళు మూడు మూడు గుణలు పడ్డా.
నిన్న ఒక వీడియో పెట్టినా అనమాట. రేపటిలోగా అది ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల లోపు వస్తుంది మీకు వీడియో. దాన్ని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకంటే పందులంటే ఇంతకు ముందు ఇష్టం లేకుండే అనమాట. ఈ మధ్య నా యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసినప్పటి నుంచి పందుల మీద విపరీతంగా పెరిగిందనమాట ఇష్టం. మీకు కూడా పెరగాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇవి మనం ఎంత దాన వేస్తే అంత ఇస్తే అనే డబ్బులే మన జోబులో ఉంటాయన్నమాట. మనం కొంతమంది మన చైనాలో సుమారుగా పదమూడు ఫ్లోర్ల వరకు పందుల పెంపకానికి కేటాయించుకొని వాళ్ళు పందులు పెంచుతున్నారు. మనం ఎందుకు పెంచలేము చెప్పండి? అదే మనం పెంచుకోవాలంటే కూడా సజెషన్ ఉంటుంది దీంట్లోనే. YouTube channel subscribe.